Human rights అంటూ పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు కదా, ముఖ్యంగా యుఎన్ హ్యూమన్ రైట్స్ వీళ్ళందరూ భారతదేశానికి నీతులు చెప్తా ఉంటారు. పాకిస్తాన్లో ఏం జరుగుతుందో కంటికి కనిపించట్లేదా? అక్కడ బెలూచ్ ఆర్మీకి పాకిస్తాన్ ఆర్మీకి మధ్య వార్ జరుగుతూ ఉంటే బలూచ్లో ఉన్నటువంటి సామాన్య ప్రజల మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారు. ఎవరు? పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు. దారుణంగా దాడులు చేస్తా చిన్న పిల్లలు ఆడవాళ్ళని చూడకుండా ఈడ్చుకుంటూ పోయి హింసిస్తూ ఉన్నారు. కారణాలు ఏమైనా కావచ్చు, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కాదా? వీటికి సంబంధించిన దృశ్యాలు వైరల్ అవుతూ ఉన్నాయి, మీరు చూడొచ్చు. గత కొంతకాలంగా బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్కు చుక్కలు చూపిస్తూ ఉంది. ట్రైన్స్ని హైజాక్ చేసి సామాన్యుల జోలికి పోకుండా ఎవరైతే ఈ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు లేదా ఐఎస్ఐకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని కిడ్నాప్ చేయటం, అడ్డొచ్చినటువంటి పాక్ ఆర్మీతో పోరాడటం, అలాగే వాళ్ళని తుదముట్టించడం చేస్తూ ఉన్నారు. వారి యొక్క డిమాండ్స్ ఏంటంటే ఈ చైనాతో కలగలిసి వారికి ఉన్నటువంటి హక్కుల్ని, సహజ వనరుల్ని పాకిస్తాన్ పూర్తిగా చేజిక్కించుకుంటోంది, మమ్మల్ని ఒక ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తోంది, అందుకని చెప్పేసి మేము ఈ పోరాటం చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఒక వీడియో కూడా రికార్డ్ చేశారు బిఎల్ఏ వాళ్ళు. నిజానికి పాకిస్తాన్ భారతదేశం నుంచి విడిపోయినప్పుడు ఈ బెలూచిస్తాన్కి సంబంధం లేకుండా అదొక స్వతంత్ర ప్రాంతంగా ఉండేది. అయినప్పటికీ కూడా దీన్ని ఆక్యుపై చేసుకున్నారు, ఇటు కాశ్మీర్ని అటు బెలూచ్ని. ఆ తర్వాత సమన్యాయం చేయాలి కదా, ఆ ప్రజల్ని సెకండరీ పీపుల్గా చూశారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సహజ వనరుల్ని చైనాకి దారాదత్తం చేయాలని చూస్తున్నారు, సిపిఈసి ప్రాజెక్ట్ ఇత్యాది పేరిట. దీన్ని బిఎల్ఏ ఖండిస్తూ ఉంది. ఇప్పుడు చూడండి ఈ వీడియో ఎంత దారుణంగా ఉందో. చిన్నపిల్లల్ని ఆడవాళ్ళని కూడా వదలట్లేదు. వీళ్ళు కబుర్లు చెప్తారు, వీళ్ళకి ఒత్తాసు పలుకుతారు ఇక్కడ ఉన్నటువంటి సోకాళ్ళు మేధావులు.